నమస్కారం స్వాగతం కుటుంబానికి సాయినగర్ కాలనీ యువకులు ఒకరిని చూసి ఒకరు సహాయానికి ఉల్లాసభరితంగా మేము సైతం అంటూ ముందుకు వస్తున్నారు నిజామాబాద్ జిల్లా సాలూరా మండలంలో గత కొన్ని రోజుల క్రితం జరిగిన సిలిండర్ పేలి తమ సర్వం కోల్పోయి రోడ్డున పడ్డ నిరుపేద కుటుంబానికి మేము ఉన్నాము అని ఆర్థిక సహాయం అభినందనీయం అదేవిధంగా సాయినగర్ కాలనీ యువత ఎప్పుడూ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా ఉండి సంఘటన తెలుసుకుని తమ వంతు వంట సామాగ్రిని మరియు కట్టుకోవడం కోసం చీరలు సహాయం అందించిన యువత రేపటి ఆదర్శంగా తీసుకుని మరియు సాలూరా గ్రామ పెద్దలు కేజీ గంగారం మాజీ ఎంపీటీసీ సవిత సంజు ఫతేపూర్ మాజీ సాలూరా మాజీ వార్డు మెంబర్ భువనగిరి రాజు తదితరులు గ్రామస్తులు పాల్గొని తమ మానవత్వాన్ని నిరూపించుకోవడం జరిగింది తదుపరి సొక్కం రవి ఉల్లిగడ్డ గంగయ్య ఐదు వేల రూపాయలు సహాయక రూపంలో ఇవ్వడం జరిగింది ఏదైతే మూడు నాలుగు రోజులకి క్రితం సాలూరా గ్రామంలో సాయినగర్ కాలనీలో ఉన్న కోతుగట్టి వీరయ్య వాళ్ళ దంపతులు ఇక్కడ టీన్ షెడ్లో వాళ్ళు నివాసం ఉండేటోళ్ళు వాళ్ళకు అప అకస్మాత్తుగా అదొక విపరీత్తు బుడ్డి గ్యాస్ బుడ్డి సిలిండర్ బుడ్డి పేలి వాళ్ళు ఆస్తి ఆస్తి దగ్ధమైపోయింది పూర మొత్తం ఇల్లు కాలిపోయింది వాళ్ళకు ఏ వసతులు లేక వండుకోవడానికి బియ్యం లేక పప్పులు లేక బాసలు లేకుండా కట్టుబట్టలతోనే బయటకు రావడం జరిగింది వాళ్లకు మా వంతు మన ఊరు తరపున మన గల్లీ తరపున మా పిల్లల తరపున నేను ఏదైతే మా కేజీ కాకకు సంజన్న మా ఎంపీటీసీ గారికి డిస్కో సాయిలు ఉప సర్పంచ్ గారికి వీళ్ళందరికీ ఇన్ఫామ్ చేయడం వాళ్ళు వెంటనే సహకరించి వాళ్ళకి ఏదైనా సాయం చేద్దామని ముందుకొచ్చి వాళ్ళు నిన్న కూడా ముదిరాజ్ కులం తరపున వాళ్ళు కూడా పైసలు ఇచ్చారు మేము కూడా ఏదో ఎంతో కొద్దిగా వాళ్ళకు నిత్యావసర సరుకులు మరియు బగాన్లు ఏదైనా దుప్పట్లు కొన్ని చీరలు వాళ్ళు కట్టుకోవడానికి ఆ రకంగా హెల్ప్ చేసినాము ఇంకా ముందు వీళ్ళకి జరిగిన సంఘటన జరగడం బాధాకరం ఈ సంఘటనని గుర్తుంచుకొని మన గ్రామం ఎక్కడైనా కానీ ఎక్కడో జరిగిన దానికి మనం బాధపడడం కన్నా మన ఊరిలో జరిగిన దానికి మనం వెంటనే స్పందించి మన ఊరు బాగుంచుకుంటే మన గల్లీ మన ఊరు ఇట్లా మనం జరిగిన దాన్ని వెంటనే స్పందించి మనం బాగు చేసుకుంటే మనోళ్లకు ఎక్కడ దేశమంతా బాగుంటుంది అందరూ బాగుంటారు కాబట్టి మీరు ఎవరైనా సహకారం చేసేటోళ్ళు ముందుకొచ్చి వాళ్ళకి సాయం సాయం చేయాలని మా గల్లీ తరపున మన ఊరు తరపున అందరినీ కోరుకుంటున్నాం మన సాలూరా గ్రామంలో జరిగిన సిలిండర్ పేలుళ్ళలో వాళ్ళ ఇంటి వద్దనే ఉంటున్న పిల్లగాడు మన సాకల్ సురేష్ వాళ్ళకి ఏదో హెల్ప్ చేద్దామని పోయేసరికి అనుకోకుండా తనకు కూడా ఇబ్బంది జరిగింది కాళ్ళు రెండు కాలిపోయినాయి ఈరోజు మన యూత్ తరపున అతనికి ఆర్థిక సాయం చేయడం జరిగింది అదేవిధంగా ఎవరైనా చేయూత ఇవ్వాలని కోరుతున్నాం అవసరమైతే తనకు ప్రైవేట్ హాస్పిటల్లో పోవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు హెల్ప్ చేయాలని కోరుచున్నాం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి